Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Korukonda మండలం కోరుకొండ స్వయంభు శ్రీ లక్ష్మీనరసింహస్వామిని మోకాళ్లపై కొండపైకి ఎక్కిన కంబాల శ్రీనివాసరావు వీరాభిమాని పలకం శెట్టి శ్రీను స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీను మాట్లాడుతూ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పెళ్లి రోజు సందర్భంగా మోకాళ్లపై స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుందని, రాజకీయంగా మరిన్ని ఉన్నత పదవులు సాధించాలని, పేద ప్రజలకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని శ్రీను కోరారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు పచారి నరసింహమూర్తి, పెనికేటి రాంబాబు, జజ్జుల నరసింహమూర్తి, బీసెట్టి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై లక్ష్మీ నరసింహస్వామికి, లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామికి, లక్ష్మీ నరసింహస్వామికి, లక్ష్మీ నరసింహస్వామికి.
జై లక్ష్మీ నరసింహస్వామికి జై. లక్ష్మీ నరసింహస్వామికి జై. లక్ష్మీ నరసింహస్వామికి జై. లక్ష్మీ నరసింహస్వామికి జై. లక్ష్మీ నరసింహస్వామికి
జై లక్ష్మీ నరసింహస్వామికి జై. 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 లక్ష్మీ నరసింహస్వామి జై. లక్ష్మీ నరసింహస్వామికి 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 జై. లక్ష్మీ నరసింహస్వామికి.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.